కృంగిపోలా, దేవుణ్ణి విడిచిపెట్టలా, దేవుని పట్ల ఉన్న నమ్మకాన్ని విడిచిపెట్టలా. నా జీవితంలోనే ఎందుకు ప్రభా ఇలా జరగనిస్తున్నావు, నాకే ఎందుకు ప్రభా ఇలా జరుగుతుంది, చేతులు కాళ్ళు బంధించి పడేశారు, చేతులు కాళ్ళు ఆడటం లేదు ప్రభువా, ఎందుకు నా జీవితంలో ఈ స్థితి రానిచ్చావు, అసలు నువ్వు ఉన్నావా, ఉంటే నా జీవితం ఎందుకు ఇలా తగలడింది, ఎప్పుడు దేవుణ్ణి ప్రశ్నించలా. తను బాధించబడుతున్నప్పటికీ, బంధించబడినప్పటికీ, బానిసగా కొనిపోబడినప్పటికీ దేవుని పట్ల భయభక్తులను మాత్రం యోసేపు ఏనాడు కోల్పోలా. ఏ చేతికైతే గొలుసులు బిగించారో, ఏ వ్యక్తికైతే ఇనుప గొలుసులు బిగించారో ఆ వ్యక్తి మెడకే ఐగుప్తును పరిపాలించే ఫరో తాను వేసుకున్నటువంటి బంగారపు గొలుసును వేసి, ఈ దేశానికి నువ్వు అధిపతివి, ప్రధానమంత్రివి అని చెప్పి ప్రకటించాడు.